నిమ్మకాయలు నీట్గా కడుక్కొని అక్కడ పెట్టుకున్నా. వీటిని తుడుచుకొని మళ్ళీ వీడియో తీస్తా. నిమ్మకాయ పచ్చడి కట్ చేస్తా అయ్యా. తుడుచుకోవాలన్నమాట, నెమ్ము లేకుండా కాయకి క్లాత్ వేసుకొని. నా స్టైల్లో నేను పచ్చడి ఎట్లా పెట్టుకున్నా,
సార్ చేయి తీసుకున్న క్లాత్ తుడిచేస్తున్నాం.
ఒక క్లాత్ వాడినా లేదు, ఇంకో క్లాత్ అక్కడ ఉంది. కానీ
ఇది ఉన్నా బాగుంటుంది టేబుల్ మనకి. టేబుల్ ఉన్నా ఒక క్లాత్ తీసుకోవాలి, ఇవి బాగున్నాయి.
మేడం తెచ్చింది సార్.
అంటే కూడా తుడిచేద్దాం.
ఈరోజు ఈ పచ్చడి రవితో పెట్టిస్తా అనమాట. రవి పెడతాడు.
ఉమ్, అందరూ ఈ వా-
ఏ ఊర్రా చిన్న మీది?
అన్నవరం.
అన్నవరం వాళ్ళు పచ్చడి ఎట్లా ఉంటుందో చూద్దాం, రవితో పెట్టిస్తారు.
ఉమ్, ఈ చేసిన అందరికీ వాసన పరిగెడేస్తారు.
అసలు నిమ్మకాయ పచ్చడి వాడికి అసహ్యం కాబట్టి వా వాడితోటే పెట్టిస్తాం.
అవే అసలు దుమ్ము అంటది.
నీకు ఇష్టం లేదు కదా రవి నిమ్మకాయ, నాకు తెలుసు. ఆ రోజు తెమ్మన్నా పొద్దు నేను నువ్వు తీసుకురాలేదని నాకు అర్థమైంది. ఇట్లా కాదు రవి, బాగా పండు మాయినట్టు తేవాలి. మరి మేడం పచ్చి తెచ్చింది అనుకో. స్టార్ట్ గో నో పెట్టేదేం నీ చేత పెట్టిద్దామంట, నాకు పెడ పని పెడుతున్నావు రవి. మేడం తీసుకెళ్తుందంట, జస్ట్ ఉప్పు కారం వేసి పెట్టమన్నా. ఏ చూపించు. షూట్ షూట్ భలే చేస్తాడు మా హీరో. ఇవన్నీ పిండుదాంలే రవి, మచ్చ వచ్చింది కదా ఇప్పుడు.
ఉమ్, లక్ష్మీ మేడం.
ఎట్టరా నీతో ఏగేది నా పానానికి. ఈడు బాగా నవ్వుతాను, నా పానానికి శత్రువు అంటే. రమణి మేడం ఇప్పుడు వెళ్ళింది, తినండి అమ్మ వెళ్ళి అని ఎంతసేపు నుంచి చెప్పినా రవి నేను. వెళ్ళొచ్చు కదా అప్పుడు. ఎందుకు తక్కువ వచ్చింది రవి అన్నము? అట్టే ఉంచు.
ఉమ్.
కుర్ర దిగిన కొడక నిమ్మకాయ బగ్గ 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 బగ్గలాడుతుంది తెలుసా రవి. అందంగా. Okay start go no.
నొక్కు నొక్కు నొక్కు, దెబ్బకి ఇరిగిపోలేదు.
నాకు
సైడ్ సైడ్కి పెట్టి నొక్కు సారి,
ఉండరా అన్న వస్తుంది ఇంకా.
ఇరిగిపోతుంది నిజంగా కాలేజీలో ఉన్నా.
ఇది వినపదిరా, ఎందుకు తిరుగుతుంది ఇది?
నువ్వుదే.
పిండుతాను, నీకు నీళ్ళు ఊరట్లేదా?
ఏమి చేస్తా? అయ్యో ఇది నిలబడట్లేదురా అన్న. ఉండుతాలే వదిలేద్దాం.
ఇది మంచి పని.
అది అదేంటి అది అది మన గజ్జి నిమ్మకాయ అంటే చూసినావా?
ఉమ్.
గజ్జి గజ్జిగా పెద్దది, అట్లా గజ్జి సన్నిమ్మకాయ అది.
ఉమ్. దప్పకాయ అంటుందండి మా ఊర్లో.
మేడం అంటుంది, మేడం ఇంటికి ఎత్తుకొని పోద్దంట. నేను ఇంకా ఇంట్లో పెడుతుందేమో ఏడ పెడుతుందేమో అనుకున్నా.
ఈరోజు బాగా పెడతారని తెలిసే ఎట్టిపోతుంది.
అయిపిస్తాను.
ఓకే.